రాఘవాపురం అనే ఒక గ్రామం. ఆ గ్రామం పొలిమేర ప్రాంతంలో రెండు రాగి చెట్లు ఉండేటివి. ఆ పక్కకు గ్రామస్తులు అస్సలు పోయేవారే కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే జనసంచారం లేని ప్రదేశం అది. ఆ రాగి చెట్టు మీద రెండు దయ్యాలుంటాయి. అవి ఎప్పుడు చూసినా దెబ్బలాడుకునేవి. ఒక దయ్యం చెప్పిన మాట ఇంకో దయ్యం అస్సలు వినేది కాదు. ఈ విధంగా ఒకరి మాటను ఒకరు వినకుండా ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేటివి. ఇకపోతే అదే గ్రామంలో నరసయ్య ఉండేవాడు. అతని భార్య శంకరమ్మ. వీళ్ళిద్దరికీ ఒక కొడుకు. వాడి పేరే సురేష్. నరసయ్య చాలా కష్టజీవి. రోజంతా పనిచేసి వచ్చిన డబ్బుతో ఇల్లు గడిచేది. కానీ వాళ్ళ సమస్య అంతా సురేష్తోనే. సురేష్ చాలా సోమరిపోతు. తినడం, బలాదూరుగా తిరగడం తప్ప అతనికి ఏ ఒక్క పని కూడా చేత కాదు. నరసయ్య సంపాదన మీదే ఇల్లంతా గడిచేది. ఒకరోజు నరసయ్య తన కొడుకు సురేష్తో ఇలా అంటాడు.
యాంది రబ్బే, ఇంకా ఎన్నాళ్ళురా ఈ విధంగా మన కష్టాలా? ఇప్పటికే నా వయసు అయిపోయిందిరా. నేను పనికి వెళ్తేనే ఇల్లు గడుస్తుందిరా. నాకు జరగరానిది ఏదైనా జరిగితే, మంచం మీద పడితే నీ పరిస్థితి, మీ అమ్మ పరిస్థితి ఏంటిరా? ఒక్కసారి ఆలోచించురా. దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారా పెద్దోళ్ళ. నేనున్నప్పుడే ఏదో చిన్నదో పెద్దదో ఏదో ఒక పని చేసుకుని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడితే మాకు చాలా సంతోషంగా ఉంటుందిరా. కానీ నువ్వు చేయటం లేదురా. నీ వయసులో ఉన్న పిల్లలంతా పెళ్ళిళ్ళు చేసుకొని సొంత వ్యాపారాలు చేసుకుని పిల్లలను సంసారాన్ని చూసుకుంటున్నారా. నీకు ఈ ఊర్లో పని చేయాలని నామోషిగా ఉంటే పక్కూర్లో నా స్నేహితుడు ఉన్నాడురా. గీతాపురం అనే గ్రామంలో నా స్నేహితుడు ఉన్నాడు. అతనికి జమీందార్ బాగా తెలుసు అంట్రా. అతనితో చెప్పి నీకు ఏదో ఒక పని ఇప్పిస్తాడురా. ముందు నువ్వు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి నా పేరు చెప్పురా నా స్నేహితుడికి, అంత వాడే చూసుకుంటాడు. నువ్వు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండొద్దురా.
నరసయ్య చెప్పింది విని ఇంకా చేసేది ఏమీ లేదనుకున్నాడు సురేష్. వాళ్ళ నాన్న స్నేహితుడు ఉండే గ్రామానికి బయలుదేరి వెళ్తాడు సురేష్. పొలిమేర దాటగానే అడవి మొదలవుతుంది. అలా కాస్త ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక పెద్ద దయ్యం సురేష్ ముందుకు వచ్చి ఆగుతుంది. అది చూసి సురేష్ భయపడిపోతాడు. తరువాత ఇంకో దయ్యం కూడా వస్తుంది. ఆ రెండు దయ్యాలలో ఒక ఆడదయ్యం సురేష్తో ఇలా అంటుంది. నువ్వు చూడబోతే పెద్ద మనిషిలా ఉన్నావు. మా ఇద్దరి సమస్యలను విని దానికి పరిష్కారం ఏమిటో చెప్పి తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే నిన్ను చంపేస్తాం.
సరే అయితే చెప్పండి మీ సమస్య ఏంటో. విన్న తర్వాత దానికి ఒక పరిష్కారం చెప్తాను. తర్వాత నన్ను వదిలిపెట్టండి. నేను చాలా దూరం వెళ్ళాలి.
అయితే చెబుతాను విను. మాది ఒక ఆకులపాలెం అనే చిన్న గ్రామం. మా నాన్న పేరు రోసయ్య, అమ్మ పేరు చెంగమ్మ. మాది ఒక పేద కుటుంబం. ఒక పూట తింటే రెండు పూటల పస్తు ఉండేవాళ్ళం. ఉన్న దాంట్లోనే చాలా సంతోషంగా ఉండేవాళ్ళము. అప్పటికి నా వయసు 20 సంవత్సరాలు. మా అమ్మ నాన్న నాకు పెళ్లి చేస్తే వచ్చిన వాడు నన్ను సంతోషంగా చూసుకుంటాడని పాపం వారి ఆలోచన. కానీ అలా జరగలేదు. ఆ ఊరిలో రంగయ్య అనే ఒక జమీందారు ఉండేవాడు. వాడు చాలా ధనవంతుడు, శక్తిగలవాడు. చెప్పాలంటే ఒక రాక్షసుడు. ఒకరోజు మా అమ్మ నాన్న వాడి పొలంలో పనిచేయడానికని వెళ్ళారు. ఆ రాక్షసుడి కన్ను మా అమ్మ మీద పడింది. వాడి కామానికి మా అమ్మ నాన్న ఇద్దరూ బలైపోయారు. అది తెలుసుకున్న నేను జమీందారుని ఏమీ చేయలేకపోయాను. నేను ఆ ఊర్లో ఉన్న చెరువులో పడి చనిపోయాను. ఇది జరిగిన నా కథ. ఇది నా కుటుంబానికి నాకు జరిగిన అన్యాయం. విన్నావు కదా, ఇప్పుడు నువ్వే తీర్పు చెప్పు.